మనం ఇప్పుడు పిఠాపురం వచ్చాం. పిఠాపురం కాకినాడ జిల్లా పిఠాపురంలో ఉన్నాం. మనతో పాటు మాట్లాడడానికి జనసేన మొన్న ఓట్లేసి పవన్ కళ్యాణ్ గారు ఎట్టి పరిస్థితుల్లో అసెంబ్లీకి పంపిస్తామని చెప్పి మనతో పాటు నాయకులు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఓటర్స్ వాళ్ళని ఏమడుగుతారో చూద్దాం. ఒకసారి చెప్పండి, పవన్ కళ్యాణ్ గారు మొన్న నామినేషన్ అక్కడ వేశారు కదా మంగళగిరి దగ్గర, ఇక్కడ జనాభా ఎట్లా వేశారు ఏంటి, ఆయన అసెంబ్లీకి పంపిస్తారా ఏంటి, మీ ఆలోచన ఏంటి?
అవును, పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ వేసినప్పుడే అత్యధిక జనం వచ్చారు. నామినేషన్కి డెబ్బై నుంచి ఎనభై వేల దాకా వచ్చారు నామినేషన్ వేసినప్పుడు. అప్పటి నుంచి ప్రతి ఊపు కూడా పవన్ కళ్యాణ్ గారు ఊపు బాగుంది. ప్రతి ఇంటి నుంచి ఒక కార్యకర్త కింద తయారై ఎలక్షన్ అది బాగా చేశారండి. స్వచ్ఛందంగా చేశారండి. ఆయన కూడా నెగ్గుతారండి. ఒక యాభై వేల ఓట్ల మెజార్టీ మీద నెగ్గొచ్చు, లేకపోతే ఎక్కువే రావచ్చు.
మరి వంగాగీత గారు కూడా బాగా టఫ్గా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారికి, కానీ పవన్ కళ్యాణ్ గారికి అంత మెజార్టీ వస్తుందంటారా?
అంటే వంగగీత గారు వ్యక్తిగతంగా మంచి ఆవిడే అండి ఆవిడ. కాకపోతే అంటే ఈయన పార్టీ అధినాయకుడు కాబట్టి పిఠాపురం కూడా ఇంకా బాగా అభివృద్ధి చెందుతుందని అందరూ కూడా విశ్వసిస్తున్నారండి.
ఓకే అండి. ఆయన ఇచ్చిన హామీలు అవి మీకు బాగున్నాయండి అవి?
ఆ మొన్న మీటింగ్ లో పిఠాపురం రోడ్ మాల్ చేస్తానన్నారండి, అండర్ గ్రౌండ్ వైరింగ్ ఇస్తానన్నారని, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తానన్నారండి, రోడ్స్ కూడా ఎడల్పు చేస్తానన్నారండి. పిఠాపురం కాన్స్టిట్యున్సీలో మండలానికి ఒక హాస్పిటల్ పెడతానన్నారు, కార్పొరేట్ హాస్పిటల్. ఆయన చెప్పిన విధానం ప్రజలందరూ కూడా నచ్చిందండి. ఇంకా పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఇద్దామని చెప్పి ప్రజలందరూ కూడా అనుకున్నారు. కులాలకు అతీతంగా చేశారు సార్ ఎలక్షన్ ఇది. ఇది ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, బీసీలు, కాపులు అన్ని కులాలు కలిపి చేసిన ఎలక్షన్ అండి ఇది. ఏ ఒక్కరికో సంబంధించింది కాదని ప్రతి ఒక్కరు చైతన్యం చేసుకుని అలాంటి మంచి వ్యక్తిని నెగ్గించుకుంటే మా నియోజకవర్గం కూడా బాగుంటది. ఎప్పటికీ ఈ నియోజకవర్గంలో ఉండిపోతారు పవన్ కళ్యాణ్ గారు అనేది అందరూ కూడా విశ్వసించారండి. ఆ రకంగా అందరూ కూడా కోఆపరేషన్ చేశారు సార్.
ఓకే. ఇంకా మనతో పాటు జనసేన నాయకులు వాళ్ళు కూడా ఉన్నారు, మన ఓట్లు వేసి ఉన్న వాళ్ళు కూడా ఒకసారి మాట్లాడుతూ మాట్లాడదాం. చెప్పండి.
చెప్పండి.
శివ.
ఆయన అడిగితే చెప్తాం.
చెప్పండి.
చెప్పండి సార్.
ఆ మెజార్టీ అది ఎలా వస్తుంది ఏంటి?
మెజార్టీ వస్తుంది సార్. అందరూ ఊహించిన దగ్గర దగ్గర లక్ష వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే ఎలక్షన్ ముందు రోజు చాలా మార్పులు జరిగాయండి. ఖచ్చితంగా వస్తాయి.
మొన్న వంగగీత గారు ఓటు వేయడానికి వచ్చినప్పుడు ఆయన ఎవరో అన్నారట కదా, జనసేనకి గ్లాస్ కు ఓటు వేయండి అని. ఆవిడ ఏమన్నారండి? ఆవిడ రియాక్షన్ ఏంటి?
ఆవిడ రియాక్షన్ ఏం కాదండి, ఆవిడ ఎంపీ కింద నెగ్గిన తర్వాత ఇక్కడ రావడం మానేశారండి. కొంచెం ఆయన మర్చిపోయారు చాలా చాలా మంది. ఆవిడ మర్చిపోయి ఎవరో బయట ఆవిడ అనుకుని బహుశా కార్యకర్తలు అనుండొచ్చు గ్లాస్ కోటేయమని. తప్పు లేదు అంటే ఏముంది, ఎవరి ప్రచారం వాళ్ళు చేసుకుంటారు కదా. ఆవిడ కూడా లోపలికి వెళ్ళినప్పుడు మర్చిపోకుండా అమ్మా అని చెప్పి అంటే ఒక ముసలాయన చెప్పారు, ఏమని అలా అనకూడదమ్మా, నువ్వు వచ్చావు ఎమ్మెల్యే కింద వచ్చి వెళ్ళిపోవాలి అంతేగాని. ఆ వీడియో కూడా చాలా వైరల్ అయిందండి. అదొకటి కండువా ఒకటి ఎర్రకొండ వేస్తే కండువా ఉండకూడదని చెప్పి ఆవిడ అన్నది. అలా లెక్కేసుకుంటే మరి మన బూత్ లో ఫ్యాన్లు కూడా ఉండకూడదు, సీలింగ్ ఫ్యాన్లు. మరి అది గుర్తే కదండి. ఆ లెజెండ్లు కూడా ఇలా పైకి చూపించి ఓటేయమని వాళ్ళు కూడా చాలా ప్రచారం చేశారండి. అసలు కండువా అన్నది అది ఒక సామాన్యుడికి సంబంధించిన సింబల్ అండి. అది అది పార్టీ సింబల్ గట్రా కాదు, పార్టీ కండువా కాదు.
అది కూడా చర్య తీసుకుంటామని చెప్పండి. ఇంకా
అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఎట్టి పరిస్థితుల్లో మీరు అసెంబ్లీకి పంపిస్తున్నారు అయితే ఈసారి?
ఖచ్చితంగానండి, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అసెంబ్లీకి పంపుతాం. ఇంకొక విషయం ఏంటంటే అండి, ఇద్దరు వ్యక్తుల త్యాగం ఈ రోజు రాజకీయ చరిత్రలో మార్పులు జ- జ- జరుగుతుంది. ఒకటి రాష్ట్ర రాష్ట్రంలో వచ్చిన మార్పు, ఇద్దరు వ్యక్తుల త్యాగం ఏంటంటే మన పవన్ కళ్యాణ్ గారి త్యాగం మన రాష్ట్రానికి మార్పు తీసుకొస్తుందండి. అలాగే మన పిఠాపురం నియోజకవర్గం వర్మ గారి త్యాగం పిఠాపురం నియోజకవర్గం మార్పు తీసుకొస్తుందండి.
ఓకే అండి.
వీళ్ళిద్దరూ కూడా చాలా కృషి చేస్తున్నారు. అదే విధంగా ఏ స్వార్థం లేకుండా వర్మ గారు ఉన్నారండి, ఏ స్వార్థం లేకుండా కళ్యాణ్ గారు ఉన్నారు. ఈ ఇద్దరు వ్యక్తులు మనస్తత్వాలు ఒకటి కావడం వల్ల ఈ రోజు కలిసి ఇక్కడ రాజకీయం చేశారు. వీరిద్దరు కలిసి ఈ రోజు మన పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీకి పంపడానికి చాలా కృషి చేస్తున్నారు.
ఉమ్. మరి మీరు కూడా చెప్పండి అసలు ప- అప్పుడు మెజారిటీ ఇప్పుడు ఎంత వస్తుందండి పవన్ కళ్యాణ్ గారికి?
చెప్పండి. మెజార్టీ యాభై నుంచి డెబ్బై ఎనభై వేలు దాకా.
వర్మ గారి సపోర్ట్ బాగుంది ఆయనకి.
ఆ, బాగుందండి.
ఆ, ఆయన పథకాలు అవి మీకు బాగా నచ్చినాయి.
బాగా నచ్చింది పవన్ కళ్యాణ్.
ఆ,
పవన్ కళ్యాణ్ గారు ఈ ఆ పార్టీ అధినేత, పిఠాపురం కూడా అభివృద్ధి చెందుతుందండి.
ఉమ్,
ఆయన జ- ఇదిగో రో- రైల్వే బ్రిడ్జ్ చేస్తానన్నారు, రోడ్లు అండర్ గ్రౌండ్ అన్ని చేస్తానన్నారు కాబట్టి మండలానికి హాస్పిటల్ పెడతానన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఏదైనా పిఠాపురం ఒక కళ వస్తుందండి పవన్ కళ్యాణ్ నెగ్గిన తర్వాత. మార్పు మొదలైందండి బాగా.
ఓకే, అయితే మొన్న పవన్ కళ్యాణ్ గారితో ప్రచారం చేయడానికి కొంతమంది సినిమా యాక్టర్స్ వచ్చారు, వాళ్ళ కుటుంబ సభ్యులే ఆ, వచ్చారు.
వాళ్ళు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారు.
ఆ.
అది పవన్ కళ్యాణ్ రమ్మన్నారు వాళ్ళు పవన్ కళ్యాణ్ అభిమానంతో వచ్చారండి.
ఆ, జబర్దస్త్ ఆర్టిస్ట్ వాళ్ళు కూడా ఉమ్,
మేము తిరిగాం మరి బూత్ లో మా పవన్ కళ్యాణ్ అభిమానంతో కదా తిరిగాం, ఓట్లు వేయించాం.
ఉమ్.
అలా వాళ్ళు వచ్చారండి.
ఉమ్,
వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళు చేసుకుని వెళ్ళిపోయారండి. వాళ్ళ పని వాళ్ళు చే- వాళ్ళ అభిమానంతో, పవన్ కళ్యాణ్ అభిమానంతో.
ఉమ్. అయితే ప- మీకైతే పూర్తి నమ్మకం ఉంది పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీలో కూర్చోబెడతారు, మన పిఠాపురం కూడా బాగా డెవలప్మెంట్ చేస్తారు.
చేస్తారండి. పూర్తి నమ్మకం కాదండి. ఎమ్మెల్యే అయిపోయినట్టే ఇంకా ఆయన.
ఉమ్, అసెంబ్లీ
ఖచ్చితంగా ఇంకా మెజార్టీ అంతే అండి. మెజార్టీ కూడా చూసుకోవడం అంతే అండి.
ఉమ్,
నామినేషన్ అయిపోయినట్టే అండి.
ఉమ్,
పవన్ కళ్యాణ్ గారు రాజకీయ ప్రస్థానం ఇక్కడి నుంచి మొదలవుతుందండి. ఇక్కడి నుంచి స్టార్ట్ చేశారు కాబట్టి రాజకీయ ప్రచారం కూడా ఇక్కడి నుంచి స్టార్ట్ చేశారండి.
ఉమ్,
అదే విధంగా జగన్ గారు రాజకీయ ప్రచారం ఇక్కడితో ముగించుకున్నారండి.
ఉమ్.
ఇక్కడి నుంచే జగన్ గారు రాజకీయ ప్రస్థానం కూడా ముగుస్తుందండి.
ఆ, మీరు కూడా చెప్పండి ఇంకా ఏంటి? ఆ,
ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ కాన్స్టిట్యున్సీకి అభివృద్ధి ఇప్పుడు వీళ్ళు చెప్తున్న అభివృద్ధులన్నీ చేసి దీనికి ఒక కొత్త పేరు పెడుతున్నారండి. ఆ పేరు కోసం కూడా మేము వెయిట్ చేస్తున్నాం.
ఉమ్,
ఆ పేరు కంపల్సరీ పిఠాపురానికి మరో కొత్త పిఠా దానికి యాడ్ చేసి పెడతారు.
ఉమ్,
ఎందుకు పెడతంటే ఆయన ఇచ్చిన అభివృద్ధితో దీనికి కాన్స్టిట్యున్సీ మొత్తానికి అసలు సిసలైన అసలైన స్మార్ట్ లేదంటే సిటీ నగరం ఇంకా కాకుండా ఆయన ఒక ఆలోచనలో ఉన్న పేరుని కూడా దీనికి పెడతారని కూడా ఆయన చెప్పారు కాబట్టి దానికోసం కూడా మేము అందరం వెయిట్ చేస్తున్నామండి. అది ఒక అభివృద్ధితోనే స్టార్ట్ అవుతుంది. ఆ అభివృద్ధి ఒకళ్ళు కాదు, ఇక్కడ ఉన్న మాట్లాడిన ఉంది, గ్రౌండ్ లెవెల్ లో వర్క్ చేసిన వాళ్ళు అందరికీ ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ గ్రౌండ్ లో ఉన్న వాళ్ళ కోసమే కష్టపడుతున్నారు.
ఉమ్,
అంతేగాని కపట్లు కూడా వేసిన వాళ్ళు కదా కాదు, గ్రౌండ్ లెవెల్ ఆయన మెయిన్. ఈ గ్రౌండ్ ఎలా ఇది చేయాలి, ఎలా వాళ్ళకి మనం నేను గోడ కింద ఎలా ఉండాలి ఆ గ్రౌండ్ వాళ్ళకి అని చెప్పేసి ఉన్నారు. అందుకే ఇవాళ గ్రౌండ్ లెవెల్ వాటర్ ప్రతి వ్యక్తి కూడా నాయకులతో సంబంధం లేకుండా ఓటేసి ఆయన ఇంచుమించు వైసీపీకి అరవై వేలు ఓట్లు పడినా ఈక్వేషన్ లో డెబ్బై ఐదు వేలు మెజార్టీ వచ్చే జనసేన గ్లాస్ గుర్తు ఉందండి ఇక్కడ.
ఉమ్, మరి మొన్న సీఎం కూడా ప్రచారానికి వచ్చారు కదా, ఆ అప్పుడు సీఎం చూసి కూడా ఎవరు వంగాగీతకు ఓటేయాలని కూడా ఎవరికి ఇది లేదా?
అందరూ డబ్బులకి బయట నుంచి వచ్చారండి, ఆటోల మీద, బస్సుల మీద, అందరికి
మొన్న ముసలాయన వచ్చాడు కదా, ఆయన ఆయన పేరేంటి?
బస్సుల మీద డబ్బు డబ్బులకి ఆ జెండా
కాపరపదం.
ఆటోలు పెట్టి తీసుకొచ్చారండి వాళ్ళందరినీ.
మోయడానికి టోపీలు పెట్టి డబ్బులు ఇచ్చేసి కూలికి తీసుకొచ్చారండి. వాళ్ళు కూడా ఏంటంటే ఆ ఎండకి ఎక్కడికి పనికి వెళ్ళక ఈ ఐదు వందలు వస్తున్నాయి కదని చెప్పి సరదాగా వచ్చేసి వెళ్ళిపోయారండి.
ఉమ్,
అంతేగాని జగన్ మీద అభిమానంతో కానీ ఇంకోలా ఏమి రాలేదు. ఎందుకంటే ఈ పక్క నియోజకవర్గాల్లో కాకినాడ కానీ, కాకినాడ టూ కానీ, ఆ జగ్గంపేట కానీ, ఈ నియోజకవర్గాల నుంచి కూడా ఈస్ట్ లో ఉన్న నియోజకవర్గాల నుంచి ఈ వైసీపీ నాయకులు ప్రతి ఒక్కరు ఈ జనాన్ని తీసుకొచ్చి ఒక సీఎం వస్తున్నాడు, మన జనం లేకపోతే మనల్ని తర్వాత మనకి పనిష్మెంట్ ఉంటుందని చెప్పి ప్రతి ఒక్కరు డబ్బులు పెట్టి వాళ్ళకి జనాన్ని డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి ముందు పిఠాపురం నిలబెట్టారు.
ఉమ్.
అంతే తప్ప వైసీపీని కానీ జగన్ కానీ గీత గారిని కానీ ఉద్దేశం జనం ఎవరు రాలేదు.
ఆ, మరి ఇప్పుడు ము- ముద్రగడ పద్మనాభం గారు ఆయన కూడా ప్రచారం చేశారు. వాళ్ళ కూతురేమో జనసేన సపోర్ట్ చేస్తుంది, ఆ, ఒక పక్కనేమో ఇలాగ ఎవరికాళ్ళు విడిపోయి అన్నారు. మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళిపోతున్నారు.
గ్యారంటీ కన్ఫర్మ్ గానండి, మెజార్టీతో వెళ్తారండి.
ఆ, ఉమ్, మెజార్టీ వెళ్తారు.
ఓన్లీ నెగ్గి వెళ్ళడం కాదండి.
ముద్రగడ ప- ఆయన చేసింది ఏం లేదు ఇంకా.
ముద్రగడ పద్మనాభం గారు చేయడానికి ఇప్పుడు ఆయన ఆయన చేసేది ఆయన చేసుకుంటూ వెళ్తారు, కానీ
ఆయన చేసే పని ఉందండి.
ఉమ్,
ప్రజలు చేసేది ప్రజలు అదే.
ఎందుకంటే నామకరణం కూడా చేయించుకోవాలండి కరెక్ట్గా.
ఉమ్,
నాలుగో తారీఖున ఆయన చేసే పని అయితే ఖచ్చితంగా ఉందండి.
ఓకే అండి.
నామకరణం కూడా చేయించుకోవాలి. ఆల్రెడీ మేము మాట్లాడామండి, పంతులు కూడా మాట్లాడి రెడీగా ఉంచాం.
ఉమ్,
మా కాపులు ఏ కాపులను అయితే తాకట్లు పెట్టి ఆయన వ్యాపారం చేశాడో, ఏ కాపులను అయితే కింద పరిచి అందరి కుటుంబాల కోసం వాళ్ళకి ముందు తీసుకురండి వెనకాల తీసుకుని చెప్పి అన్న మొన్న పవన్ కళ్యాణ్ గారు కూడా మీ తరాలు మీ నాన్నలు మీ నాన్నమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీ బయట చెప్పుకో నిజం కాపా కాదని ఒకసారి జగన్ గారు కూడా అదే చెప్పమనండి.
ఆ,
ఎందుకంటే జగన్ గారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు ఏం చేశారు, వాళ్ళ తాతగారు ఏం చేశారో, వాళ్ళ పులివెందుల ఎక్కడ ఉండేవారో, ఆ సందు చివరిని ఎక్కడ ఉండేవారో, వాళ్ళు చేసే వృత్తి ఏంటి, వాళ్ళ జగన్ వాళ్ళ నాయకుడు కుటుంబ వివరాలు కూడా పబ్లిక్ గా అనౌన్స్ చేయమనండి.
ఉమ్,
అప్పుడు మేము కూడా పవన్ కళ్యాణ్ కుటుంబ వివరాలు కూడా అనౌన్స్ చేద్దామండి.
ఉమ్.
మేమైతే ఆయన అయితే సిద్ధంగా ఉండాలి ఖచ్చితంగా నామకరణం చేసుకోవడానికి ముద్రగడ పద్మనాభం గారు ఖచ్చితంగా ఉండాలి.
మరి ఇప్పుడు జగన్ గారి చెల్లెళ్ళు కూడా ఉన్నారు కదా, సొంత చెల్లెళ్ళు కానీ కజిన్ సిస్టర్ కానీ, ఆయనకి ఆయన సపోర్ట్ చేయట్లేదని అంటున్నారు, అది ఎంతవరకు వాస్తవం?
సార్ నిజం తెలిసిపోయిందండి. ఇది ఒకప్పుడు టూ జీ వన్ జీ కాదండి, ఇదంతా ఫైవ్ జీ నడుస్తుంది సార్.
ఉమ్,
ఇప్పుడు ఫైవ్ జీ నెట్వర్క్ అండి.
ఆ, ఆ,
మనకు ఇప్పుడు ఏం జరిగిందో ఐదు నిమిషాలు నేను బయట చూడొచ్చండి.
ఉమ్,
ఇలాంటి నెట్వర్క్ లో కూడా సొంత కుటుంబ కుటుంబాలు తెలుసుకోకపోతే ఇంకెలాగండి?
ఉమ్,
బయట వాళ్ళు ఎలాగో తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే అద్దాల మేడలో తెల్ల వెనకాల ఉన్నారు కాబట్టి బయట తెలుసుకోలేకపోతున్నారు.
ఉమ్, ఉమ్,
సొంత కుటుంబంలో మనం తెలుసుకోలేరండి ఆ వ్యక్తి ఎలాంటి ఏంటన్నది.
సొంత చెల్లెళ్ళు ఆయన నమ్మట్లేదు కదండి.
ఉమ్,
ఇప్పుడు లాస్ట్ ఎలక్షన్ లో మా అన్నయ్య ఓటేయండి అని వాళ్ళ తల్లి గారు వాళ్ళ చెల్లెలు గారు పాదయాత్ర చేశారు.
ఉమ్,
షర్మిల గారు పిఠాపురం కూడా వచ్చారండి.
ఉమ్,
షర్మిల గారు పిఠాపురం వచ్చి పాదయాత్ర చేసి మా అన్నయ్యని గెలిపించండి, మీ అందరినీ బాగు చేస్తారు తింటారు అని చెప్పేసి అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఐదు సంవత్సరాలు గడిచిపోయింది సార్. ఇక్కడ పిఠాపురంలో వర్షం వచ్చింది అనుకోండి, మురుగునీరు అంతా రోడ్ల మీద పరిగెడుతుందండి.
ఉమ్, ఉమ్,
అదే పల్లెటూరులో ఉందనుకోండి పట్టించుకునేవాడు ఎవడో లేడు.
ఉమ్,
ఇప్పుడు ఐదు సంవత్సరాల టర్మ్లో పల్లెటూరు రోడ్లు ఏమీ పట్టించుకోలేదండి.
ఉమ్,
ఆ రోడ్లు పట్టించుకోలేని దీన్ని ఓటు ఆడడానికి వెళ్ళాం అనుకోండి, ప్రెసిడెంట్ తిరిగి కొట్టిలో అన్నారండి. ఈ రోజు ఊర్లో ఏమన్నా పని చేశారు అనుకోండి, నేను పలానా పని చేశానని చూపించుకోగలడు.
ఉమ్, ఉమ్,
చూపించుకోలేని ఈ రోజు ఓటు ఎలా అడుగుతాడు? ఇంట్లో సొంత తల్లి ఏమో ఎక్కడికి వెళ్ళిపోయింది, నా కూతురిని గెలిపించండి అని ఏమో ఆవిడ స్టేట్మెంట్ ఇచ్చింది.
ఉమ్,
చెల్లేమో మా అన్నయ్యకి దొంగ ఎదవ ఓటు వేయొద్దు అని చెప్పి సొంత చెల్లె చెప్పింది.
ఉమ్,
ముందు మన ఇంట్లో వాళ్ళు సపోర్ట్ ఉంటే మనం పైకి వెళ్ళగలం.
ఉమ్, ఉమ్, ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం వచ్చారు. పిఠాపురం ప్రజలు ఏం చేశారు? నువ్వు ఎక్కడో ఓడిపోయి వచ్చినా అందరూ అంటున్నారు, ఆ మచ్చ నీకు రానివ్వకుండా మా పిఠాపురం నీకు నిలబడుతుంది ఈ రోజు అని చెప్పి.